Hello friends, welcome back to our channel Narasing tile granite maker Telugu. మీరు చూస్తున్నారు ఈరోజు మన ఛానల్లో two by two tiles R K tiles కట్టర్కి handle change చేయడం అండి. హ్యాండిల్ మార్చాలి, పాత హ్యాండిల్ తీసి కొత్త హ్యాండిల్ని వేయాలి మనం. ఇప్పుడు ఎలా వేస్తున్నాం అని చూడండి. దీనికి నాలుగు స్క్రూలు ఉంటాయి, రెండు రాడ్లు ఓపెన్ చేయాలండి. నాలుగు స్క్రూలు ఓపెన్ చేస్తే మనకి ఇప్పుడు ఓపెన్ అవుతుంది. చూడండి, మా దగ్గర స్క్రూ డ్రైవరు మంచిది లేదండి, అప్పటికి అందుబాటులో ఉంది, సడన్గా మార్చాల్సి వచ్చింది మేము. ఇది ఆర్కే టైల్స్ కట్టర్ అండి, న్యూ మోడల్ చూస్తున్నారు కదా. మెల్లిగా మా దగ్గర ఉన్న తలలేని స్క్రూ డ్రైవర్తో పిడి పిడిలేని స్క్రూ డ్రైవర్తో మెల్లిగా స్క్రూలు ఓపెన్ చేసి ఇక్కడ తెచ్చిపెట్టాను చూడండి. ఇదిగో నాలుగు స్క్రూలు తీసాం. ఇప్పుడు మనం హ్యాండిల్ని ఎలా కొడతాం అంటే హ్యామర్తో ఇటు నుంచి కొడతాం చూడండి. కొడితే స్లోగా రాడ్స్ వస్తాయండి. అలాగే ఆ రాడ్స్ కూడా కట్టర్కి ఒకవైపు ఇప్పుడు కింద నుండి మ్యాక్సిమం పైకి ఓపెన్ చేసి ఇలాగా ఉంటాయండి. ఇటు నుంచి ఎటు చేసినా పర్లేదు. నేను పెన్తో మార్క్ చేస్తున్నాను చూడండి, ఎందుకంటే మీరు రాడ్ తిప్పేటప్పుడు పెన్ అంటే అది గ్లాస్ మార్కింగ్ రెడ్ పెన్సిల్ అండి. మనం ఏం చేస్తామంటే రాడ్లు అటు ఇటు తిప్పేస్తాం, తిప్పేసినాక మళ్ళీ సెట్ అవ్వకపోతే ఇబ్బంది అంటే పైది పైకి కింద కిందకి ఉండేలాగా అదే డైరెక్షన్లో మళ్ళీ పెట్టేటప్పుడు కూడా జాగ్రత్త చూసుకోవాలండి. అందు గురించి నేను మార్క్ చేశాను. ఇప్పుడు స్లోగా కొడుతున్నాను చూడండి, హ్యామర్తో పెట్టి ఓపెన్ చేస్తున్నానండి. చూడండి, ఇదిగోండి కట్టర్కి బ్యాక్ సైడ్ ఇలాగా సమాంతరంగా ఉంటుందండి. ఇటు నుంచి మాత్రం ఓపెన్ చేయాలి. ఇటు ఒకవైపు రాడ్లు పొడుగు ఉన్నాయి చూసారా, ఇటువైపు నుంచి మనం ఓపెన్ చేస్తే ఇలా అవి బెండ్ ఉన్నా ఏమైనా అయితే మీకు అందులోంచి రాదు కదండి, ఇరిగిపోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది ఒకవేళ అనుకోకుండా మ్యాక్సిమం బెండ్ ఏదైనా ఉంటే. అందు గురించి బ్యాక్ సైడ్ నుంచి ముందుకే ఓపెన్ చేయండి. స్లోగా చాలా జాగ్రత్తగా కొట్టాలండి, ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం ఇరిగిపోయింది అనుకోండి మనం మొదటిగా ఇబ్బంది పడాలి. అందుకే రాడ్స్ అవి బెండ్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తే సరిపోతుందండి. చూడండి, కొంచెం మూవ్ అవుతుంది, మీకు కనిపిస్తుంది, అబ్జర్వ్ చేయండి జాగ్రత్తగా. ఆయిల్ అంటుకుంది లాస్ట్లో చూపిస్తుంది మీకు. చూడండి చూడండి వన్ సైడ్ మ్యాక్సిమం లోపల నుంచి బయటకు వచ్చిందండి. ఇంకో రెండో వైపు కూడా ఓపెన్ అయితే మనం ఇప్పుడు ఎలా బయట తీస్తామని కూడా మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు రెండు వైపులు ఓపెన్ అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తామంటే హ్యాండిల్ హ్యాండిల్తో అంటే మన చేతితో రాడ్లు రెండింటిని ఉంచుకోండి ఎలా పంపిస్తున్నాము, ఇటు అటు పూర్తి కాకుండా కొద్ది కొద్దిగా ఇలా అలా తిప్పుతూ అటు పంపించామండి ముందుకి. రాడ్స్ని సైజ్ చూస్తున్నాను కొత్త హ్యాండిల్ పెట్టడానికి, అది తీయడానికి. చూడండి, అది కూడా దాన్ని కూడా అదే పొజిషన్లో సేమ్ మళ్ళీ కిందకి వెళ్ళిపోకుండా మనం మార్క్ చేసింది రెడ్ మార్కింగ్స్ ఉంటాయి పైన, అవి అలా ఉండేటట్టు పైకి చూసి పెడుతున్నాం అండి. ఎందుకంటే మళ్ళీ తర్వాత రాడ్లు కొంచెం మీరు అనుకోవచ్చు ఏమైంది మళ్ళీ సెట్ చేసుకోవచ్చు కదా అని. రాడ్లు ఏవైనా తేడా అయింది అనుకోండి, మనకి ఏమవుద్దంటే బెండ్ వస్తుందండి నెక్స్ట్. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ కట్టర్ సూపర్ ఉందండి, చాలా నీట్గా వెళ్తుంది, మాది బెండ్ అది ఉండదు మేము వాడే కట్టర్. నెక్స్ట్ బెండ్ వస్తుంది చూడండి. నెక్స్ట్ మీకు నేను వీలు చూపిస్తున్నాను, కొత్త దానికి వీలు ఉంది, పాతది మీకు తీసి చూపించాను కదా, దానికి వీలు లేదండి. అందు గురించి దీన్ని మార్చేస్తాము మేము. సాఫ్ట్ రాడ్ స్క్రూ టైప్ అండి ఇది కొత్త దానికి. ఇప్పుడు చూస్తున్నానండి సరిపోయింది లేదనేసి. సరిపోయిందండి, కాకపోతే కొంచెం టైట్గా ఉంది. అందుకని ఏం చేస్తున్నామంటే ఆయిల్ కానీ గ్రీజ్ కానీ పెట్టాలండి. మనం ఆయిల్ పెడుతున్నాం, ఆయిల్ పెట్టి దీన్ని ఎక్కిస్తున్నాం అండి. ఎలా ఉంటుందో చూడాలి. చూడండి ఫ్రెండ్స్, హ్యాండిల్ పెట్టి ఇలా కొడుతున్నాను, సుత్తి పెట్టి స్లోగా కొట్టాలండి. అంతేగాని మన దగ్గర పనిముట్లు ఉన్నాయి కదా అని గట్టిగా కొడితే ఇది అల్యూమినియం అండి. సర్వసాధారణంగా ఎరగవు, ఒకవేళ ఎరిగిపోతే మనం ఏం చేయలేమండి. ఆల్రెడీ మాది వేరే కట్టర్ కూడా హ్యాండిల్ సగానికి ఇరిగిపోయిందండి, కింద పడి పట్టుకునేది ఇరిగిపోయింది, కట్ చేయడం కాలేదు, మిగతా అంతా బాగానే ఉంది. కానీ దాన్ని పక్కన పడేసి హ్యాండిల్ తెచ్చానండి. కాకపోతే హ్యాండిల్ వేరే హ్యాండిల్ తెచ్చామండి, రెండు హ్యాండిల్స్ తెచ్చాను. అప్పుడు దాన్ని సెట్ అయింది అది. దీనికి ఇది వేయడం జరుగుతుందండి. ఇప్పుడు మళ్ళీ ఫ్రంట్ నుంచి సాఫ్ట్ రాడ్ని కొట్టడం జరుగుతుంది స్లోగా స్లోగా అదే చేత్తో తిప్పుతూ హోల్ సెట్ అయ్యేలాగా పెట్టాలండి. ఎందుకంటే మళ్ళీ స్క్రూలు పట్టవు, ఇబ్బంది పడాలి మనం. చూడండి జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి దీన్ని. స్క్రూతో కానీ మేక్తో కానీ పొజిషన్ కరెక్ట్గా తిప్పి స్ట్రైట్గా తీసుకొచ్చి ఎక్కడైతే హోల్ ఉందో అక్కడ ఆపి ఆపి స్క్రూస్ వేసి బిగించేయాలండి, అంతే, ఇంకేం ఉండదు. కొద్దిగా ఆయిల్ పెట్టి, కాకపోతే కొత్త హ్యాండిల్ కదా కొంచెం గట్టిగా ఉంది, అంటే కొద్దిగా లైట్గా టైట్గా వెళ్తుందండి. ఎప్పటికప్పుడు డస్ట్ అది లేకుండా తుడుచుకొని ఆయిల్ పెట్టుకుంటే ఒక త్రీ ఫోర్ డేస్ కానీ యూజ్ చేస్తే మీకు ఫ్రీ అయిపోతుందండి, ఇబ్బంది లేదు. కాకపోతే మీరు ఎప్పుడైనా కట్టర్ హ్యాండిల్ కొనాలనుకుంటే ఈ కట్టర్ డైరెక్ట్ పట్టుకొని షాప్ దగ్గరికి వెళ్ళి చూసుకోండి, ఆ రాడ్లకి అది సూట్ అవుతుందో లేదండి. లేదా వాళ్ళు మారుస్తానంటే ఓకే హ్యాపీ. కొంతమంది వాళ్ళు మార్చకపోతే మన దగ్గర ఉండింది, మన దగ్గర ఉన్న మోడల్ ఎక్కడ ఉంటుందో తెలియదు కాబట్టి చూసుకొని వెతుక్కొని ఇలా జాగ్రత్తగా చేంజ్ చేసుకోండి, ఇబ్బంది ఉండదు, నో ప్రాబ్లం. ఇప్పుడు ఈ కట్టర్తో కట్ చేద్దామండి మనం. ఎలా కట్ చేస్తుందని కూడా చూద్దాం. వర్క్ అయిన తర్వాత పూర్తి బిగించిన తర్వాత అలాగే స్క్రూస్ బిగించి తర్వాత నాలుగు స్క్రూలు బిగించేద్దామండి, ఇబ్బంది ఉండదు.
ఆయిల్ కూడా పెట్టి స్క్రూలు బిగించడం జరిగింది. కరెక్ట్గా జాగ్రత్తగా ఆయిల్ పెట్టి క్లాత్ పెట్టి క్లీన్ చేసిన తర్వాత మనం tiles కట్ చేయాలండి. ఎలా కట్ చేస్తుంది చూడండి, ఇప్పుడు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం హ్యాండిల్ మార్చాం కదా, కొత్త దానికి ఆయిల్ కూడా పెట్టిన తర్వాత ఇప్పుడు మనం tiles కట్ చేస్తున్నాం. ఎలా కట్ అవుతుంది, నీట్గా కట్ అవుతుందా లేదా అనే విషయాన్ని కూడా మీరు చూస్తారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే like and share, subscribe and comment చేయండి. అలాగే మన తెలుగులో ఉన్న మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను మరిన్ని మంచి వీడియోస్ పెట్టడానికి మీరు నాకు ఉత్సాహాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలానే నెక్స్ట్ వీడియోలో వీడియోలు ఎంత అవుతుందని పెట్టట్లేదండి. నెక్స్ట్ వీడియోలో కటింగ్ వీలు ఎలా మార్చాలనే విషయాన్ని కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. మ్యాక్సిమం అది అందరికీ వచ్చి ఉంటుందండి. ఒకవేళ రాకపోయినా ఒక వీడియో చేస్తానండి దాని గురించి. సింపుల్గా ఉందనుకుంటాం, అలాంటివి కూడా కొద్దిగా కష్టం అవుతుంటాం ఒకసారి, అది కూడా చూసి నేర్చుకొని. ఫ్రెండ్, విశాఖపట్నం, అనకాపల్లి ఏరియాస్లో మా వర్క్స్ మీకు అందుబాటులో ఉంటాయండి. అలాగే ఎవరైనా tiles మేస్త్రులు కూడా నాతో వర్క్ రావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. నా phone number eight nine seven eight four five nine triple eight.